మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. సాధారణంగా సినిమా ఇండస్ట్రీలో ఒక సినిమా హిట్ అయితే అదే తరహా సినిమాలో నటించడానికి హీరోలు ఆసక్తి చూపిస్తారు. డైరెక్టర్లు సైతం అదే తరహా సినిమాలను తెరకెక్కిస్తే డైరెక్టర్లు హిట్ చేస్తారని భావిస్తారు. అయితే Junior NTR నటించిన కంత్రి, శక్తి, బాద్షా సినిమాలు ఆశించిన రేంజ్ లో హిట్ కాకపోవడానికి ఆ సినిమాలకు ఇతర సినిమాలకు పోలికలు ఉండటమే అని చాలామంది ఫ్యాన్స్ ఫీలవుతారు. ఎన్టీఆర్ నటించిన కంత్రి సినిమా పోకిరి సినిమాను పోలి ఉంటుంది. విచిత్రం ఏంటంటే కంత్రి సినిమాలోని కొన్ని డైలాగ్స్ సైతం పోకిరి సినిమాను గుర్తు చేస్తాయి. కంత్రి సినిమాలో హీరో డ్రెస్సింగ్ స్టైల్ కానీ క్లైమాక్స్ ట్విస్ట్ కానీ పోకిరి సినిమాను గుర్తు చేస్తుందని చాలామంది భావిస్తారు. కంత్రి సినిమా వైజయంతి మూవీస్ బ్యానర్ పై తెరకెక్కగా ఈ సినిమా నిర్మాతలకు ఒకింత భారీ నష్టాలను మిగిల్చింది. Junior NTR నటించిన శక్తి సినిమా కూడా మగధీర స్ఫూర్తితో తెరకెక్కిందని చాలామంది ఫీలవుతారు. శక్తి సినిమాకు కూడా మెహర్ రమేష్ దర్శకుడు కావడం గమనార్హం. దాదాపుగా 45 కోట్ల రూపాయలకు పైగా బడ్జెట్ తో తెరకెక్కిన ఈ సినిమా అత్యంత భారీ స్థాయిలో నష్టాలను మిగిల్చింది. ఈ సినిమా కూడా వైజయంతి మూవీస్ బ్యానర్ పై తెరకెక్కగా అశ్వనీదత్ కు ఈ సినిమా భారీ షాకిచ్చింది. Junior NTR నటించిన బాద్షా సినిమా కూడా దూకుడు సినిమాను పోలి ఉంటుంది. అయితే అటు దూకుడు సినిమాకు ఇటు బాద్షా సినిమాకు శ్రీను వైట్ల దర్శకుడు కావడం గమనార్హం. Junior NTR ఈ సినిమాల విషయంలో పొరపాట్లు చేయకుండా ఉండి ఉంటే ఈ సినిమాల రిజల్ట్ మరోలా ఉండేదని నెటిజన్లు చెబుతున్నారు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలపండి.